దేవాని దివ్యవాక్యము ఏవిగా మాకు దొరికెను.
ఈ ప్రార్థనలో కొన్ని మిస్టేక్స్ చేస్తాం. ఇవాళ నా యొక్క పాఠ్యాంశం ఏంటంటే, మనం చేసే మిస్టేక్స్ ఏంటి ప్రార్థనలో. నా మిస్టేక్స్ని ఇవాళ మీ మిస్టేక్స్గా, మనందరి మిస్టేక్స్గా, జనరల్ మిస్టేక్స్గా మీతో మాట్లాడాలని నేను ఇది 2 వారాల క్రితమే మాట్లాడాలనుకున్నాను, కానీ నేను సరిచేసుకోలేదు. కాబట్టి సరిచేసుకున్న అనేటువంటి మనసు నాకు వచ్చిన తర్వాత ఈరోజు నా ప్రార్థనలో ఉన్న మిస్టేక్స్ మీకు తెలియజేస్తున్నా. నా మిస్టేక్స్ అనేటువంటిది కాదు, ఇది మనమందరం కూడా కలిసి ఒకవేళ ఇందులో మీది ఏదైనా ఉంటే మీరు కూడా సరిచేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో తెలియజేస్తున్నాను. మొట్టమొదటిది, మనం చేసేటువంటి ప్రార్థనలో మనం ఆలోచించవలసిన విషయాలు ఏంటంటే, మనం అవసరతలను మట్టుకే మనం ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటాం, సెల్ఫ్ ప్రేయర్స్. దీన్ని బట్టి ఏది ప్రధానమైంది, ఏది ప్రధానం కాంది అనేటువంటిది ఏంటంటే, అవసరతల కన్నా సిన్సియర్ హార్ట్ తోటి, పూర్ణ హృదయంతో, సత్యంతో మనం ప్రార్థన చేయాలి. దేవుడికి నీ హృదయం తెలుసు కాబట్టి మన హృదయంలో ఒకటి పెట్టుకుని దేవుణ్ణి అడగడానికి వెళ్ళి దేవుణ్ణి హృదయం నుంచి కాకుండా పెదవుల నుంచి అడిగే ప్రార్థన బిగ్గెస్ట్ మిస్టేక్. హృదయంలోనేమో కృపక్క మీద ఒక మనసు పెట్టుకుని, కానీ నేను కృపక్క గురించి బాహ్యంతో కూడినటువంటి ప్రార్థన చేస్తే it is a biggest mistake. Because దేవుడికి తెలిసిన హృదయంలో ఆ వ్యక్తి మీద ఏ విధమైన మనసు ఉందో. That is the biggest mistake. అందుకే పూర్ణ హృదయంతో ప్రార్థన చేయాలి. రెండవది, దేవుని దగ్గరికి వచ్చినప్పుడు నా ఘనతలు కానీ, నా గొప్పతనాలు కానీ, నేను సాధించినవి కానీ ఏది కూడా నాది కాదు, అది దేవునిదే అనేటువంటి తగ్గింపుతోనే నీ ప్రార్థన ఉండాలి. నేను, నా జ్ఞానం, నా సాధన, వాళ్ళ మీద నాకు జయం, నేను ఇంత, నేను అంత అని సెల్ఫ్ ఫ్లూట్ వాయించుకునేటువంటి మనసుతో ఉండి, దేవా దీనుడిని, పాపిని, పెంటకుప్ప మీద ఉన్నవాడిని, పురుగు నేను మటుకు ప్రార్థన చేయకు. నీ మనసులోనేమో నేను చాలా సాధకుడిని, నేను చాలా విజయాలు చూశాను, నాకు ఇలాంటి ఘనత ఉంది అనే ఆలోచన ఏమో నీవు హృదయంలో పెట్టుకుని దేవుని దగ్గర మోకరించావు కదా, కాబట్టి నేను దీనుడని, నేను దాసుడని, నేను పురుగు లాంటి వాడిని అనేటువంటి మాటల్ని ప్రక్కకు పెట్టి నీ నిజమైన నిజాయితీ అయినటువంటి దీనత్వం ఏదో అదే దేవునికి ప్రార్థన చెప్పి, because God knows you everything. నీ దాగుచోటు లేచు తెలుసు, నువ్వు పడుకుండట తెలుసు, నువ్వు లేచుట నాకు తెలుసు, నీ తెలవరెంటుకల కౌంట్ నాకు తెలుసు. కాబట్టి దీనత్వం లేకుండా దీనుండని అనే దగ్గర యథార్థమైనటువంటి ప్రార్థన చాలా విలువైనటువంటి ప్రార్థన. కాబట్టి వన్ థింగ్, నీ ప్రార్థన దేవుణ్ణి మార్చదు, నీ ప్రార్థన నిన్నే మారుస్తుంది. నీ ప్రార్థన దేవుణ్ణి మార్చదు, నీ ప్రార్థన నిన్నే మారుస్తుంది. ఇది ఆత్మీయ ప్రయాణం. ప్రార్థన అనేది స్పిరిచువల్ జర్నీ. ప్రార్థన అనేది నీవు జీవించినంతకాలం, నువ్వు చనిపోయే వరకు కూడా నీ ప్రార్థన అది స్పిరిచువల్ జర్నీ అనేటువంటి విషయాన్ని. అందుకే మన పొటెన్షియాలిటీ ఎలా ఉండాలి అంటే, మనం చేసేటువంటి ప్రార్థనలో మన యొక్క పొటెన్షియాలిటీ మన స్వభావం, మనం పొటెన్షియాలిటీ మనం చేయగలిగింది దేవుడికి యథార్థంగా చెప్పడం, మనం చేయలేనిది దేవునికి యథార్థంగా తెలియచేయడం. ఎందుకంటే శక్తినిచ్చేవాడు ఆయన కాబట్టి ఆయనకి ప్రార్థన చేస్తున్నప్పుడు మన పొటెన్షియాలిటీని మనం పెంచుకున్నా కానీ, దేవుడిచ్చిన పొటెన్షియాలిటీని మనం తగ్గించుకున్నా కానీ, అంటే నీ సామర్థ్యాన్ని నువ్వు సరిగ్గా కొలిచే దేవునికి నువ్వు ప్రార్థన చేసుకోవాలి. కాబట్టి కపట మాటలు కానీ, లేకపోతే మోసపు మాటలు కానీ, రెండు ఆలోచనల మాటలు కానీ, ద్వంద్వ వైఖరి కానీ, ఇద్దరి మధ్యనటువంటి ద్వంద్వ వైఖరి కానీ, ఇవన్నీ కూడా ప్రార్థనని స్టాప్ చేస్తాయి. మన ఆదివారం చెప్పాను, ఏది దేవుడు ప్రార్థన వినడు అనేటువంటి విషయాన్ని గమనించినప్పుడు నాలుక చాలా జాగ్రత్తగా ఉండాలి. నాలుక చాలా జాగ్రత్తగా ఉండాలి. నీవు ఒక్క వ్యక్తి గురించి ఇంకొక విషయం మాట్లాడావంటే నీలో 100 దోషాలు ఉన్నాయనే విషయాన్ని నువ్వు గ్రహించుకోవాలి. నీ దోషాలు నువ్వు గ్రహించుకోకుండా ద్వంద్వ వైఖరిని కానీ, మోసపుతనాన్ని కానీ, కపటపుతనపు కానీ, నిష్కపటమైన మనసుతోటే నువ్వు ప్రార్థన చేయాలి. నీ తప్పు నువ్వు గ్రహించుకున్నాకే ఇంకో వ్యక్తి తప్పు గురించి నువ్వు మాట్లాడాలి. అది నీ స్వాధీనంలో ఉన్న విషయం గురించి కానీ, నీకు చెందిన విషయం కానీ, ఏ విధమైన ప్రార్థన చేసినప్పటికి కానీ మిస్టేక్స్. సో మేజర్ మిస్టేక్స్లో కొన్ని, one of the major mistakes ఏంటంటే, మనం ప్రార్థన చేసినప్పుడు ఇది మనం గమనించవలసింది ఏంటంటే, బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే మంత్రోచరణ మాటలు, బ్యాబలింగ్ వర్డ్స్. నేను దాన్ని తెలుగులో తర్జుమా చూస్తే డిక్షనరీలో మంత్రోచరణ మాటలు. మంత్రోచరణ మాటలు అంటే చెప్పండి ఎలా ఉంటాయి? మీరు మంత్రాలు విన్నారు ఎప్పుడన్నా? మంత్రాలు చెప్పే వ్యక్తి మంత్రాలు చెప్పేటప్పుడు ఎప్పుడైనా చూసారా తన మైండ్ పెడుతున్నాడని అనిపించిందా? అవి ఎలా కనపడుతుంటే మంత్రాలు చెప్పేటప్పుడు ఎప్పుడన్నా కూర్చున్నారా? అది యాంత్రికంగానే ఉంటుంది, మెకానికల్గానే ఉంటుంది, కానీ దాంట్లో ఆత్మీయత ఎప్పుడైనా నాకు కనిపించింది అనే విషయాన్ని గమనిస్తే దేవుడికి మంత్రోచరణతో కూడినటువంటి మాటలతో కూడిన ప్రార్థన మటుకు దేవునికి ఇష్టమైంది కాదు. అంటే అనాలోచనగా అలవాటుగా చెప్పే మాటల్ని తగ్గించడం అనేటువంటిది ప్రార్థనలో. ప్రార్థన చేయమని అనగానే అసలు స్టార్ట్ చేస్తాము రైలు బండి, ఎప్పుడు చూసినా అదే రైలు బండిలాగా మన యొక్క మాటల ధోరణి వెళ్ళిపోతుంది. నువ్వు ఒక మంచి స్నేహితుడితో మాట్లాడుతున్నావు, చాలా షార్ట్ అండ్ స్వీట్గా మాట్లాడితేనే ప్రజలకి ఎలా ఇష్టమవుద్దో, దేవునికి కూడా స్వీట్గా, షార్ట్గా, క్లారిటీతో, క్లియర్గా చెప్పడం అనేటువంటిది దేవుడు నీ నుంచి ఆశించేటువంటిది. ఎందుకంటే నువ్వు ఏం ప్రార్థన చేయబోతున్నావో ఆయనకు ముందుగానే తెలుసు. నువ్వు ఏం అడగబోతున్నావో తెలిసిన దేవుడికి పెద్ద మంత్రాల దండ మనకు అవసరమా అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి కొన్ని కొన్ని ప్రార్థనలు చేస్తున్నప్పుడు మన అటెన్షన్ ఎలా ఉండాలి అంటే, సపోజ్ మీరు కలెక్టర్ గారి ఛాంబర్లోకి మనం మంగళవారం మంగళవారం పట్టుకెళ్ళి ఇస్తూ ఉంటాం. ఏమిటది? అప్లికేషన్లు ఇస్తూ ఉంటాం. కలెక్టర్ గారి ఛాంబర్లోకి వెళ్ళి కాగితం పట్టుకుని మంత్రాలు చదువుతున్నట్టు నీ అన్నీ చెప్పావనుకో, ఏమంటుంది కలెక్టర్ అమ్మ? ఏమంటుంది? పాయింట్కి రా అంటది. చాలా సింపుల్. నీ పాయింట్ ఏంటో చెప్పు, నీ అవసరం ఏంటో చెప్పు, నాకు టైం లేదు, నువ్వు వెంటనే చెప్పు. పెద్దోళ్ళతో ఎవరితో మాట్లాడినా పాయింట్ చెప్పోయా అని చెప్పి అంటారు. సో దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా నీ పాయింట్ని ఆయన వినడానికి, నీ నోటి నుంచి యథార్థంగా ఇష్టపడడానికి ఆయన చూస్తూ ఉంటాడు. ఒక అంతకన్నా గొప్పది ఏంటంటే స్నేహితుడు అంటాడు. స్నేహితుడితో ఎలా చెప్తావు చెప్పండి? స్నేహితుడి దగ్గరికి వెళ్ళావనుకోండి, స్నేహితుడికి నీ విషయం చెప్పాలనుకోండి, నేను ఒక స్నేహితురాలతో మాట్లాడాను అనుకోండి, నాలో ఉన్నటువంటి ఆలోచన అంతా హృదయపూర్వకంగా అక్కడ పోయాలి.
మళ్ళీ లోపల దురాలోచన, కన్నింగ్నెస్ పెట్టుకుని అయితే చేయకూడదు. ఈ మంత్రాలతో కూడినటువంటి మాటలు వస్తూ ఉంటుంటే అది దేవునికి ఇష్టముండదు. మొదటి యోహాను 5వ అధ్యాయంలో చక్కని మాట. మొదటి యోహాను 5వ అధ్యాయము 14 నుంచి 15 వరకు.
ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యమేదనగా,
ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించునదయే.
చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించునదయే. మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించునని
మనం ఏమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనం ఎరిగిన ఎడల ఆయన మనం వేడుకున్నవి మనకు కలిగినవని ఎరుగుదము.
మనం ఎరిగిన యెడల మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని.
అంటే మనం ప్రార్థన చేసేటప్పుడు ఫస్ట్ ఏంటంటే ధైర్యంగా ప్రార్థన చేయమంటున్నాడు. అంతేగాని కలగబొలిగిన మాటలతో, మాంత్రికోచ్చరణతో కూడినటువంటి మాటలతో, బ్యాబలింగ్ వర్డ్స్ అంటాడు యేసుక్రీస్తు. ఆ మాటని గ్రీకులో ఏమంటాడంటే, గ్రీక్ ట్రాన్స్లేషన్ ఏంటంటే బ్యాబలింగ్ వర్డ్స్. బ్యాబలింగ్ అంటే అసలు ఆ పక్కోడికి కూడా మాట అర్థమవదు, ఆ ఉచ్చారణ అర్థమవదు, ఆ అలంకరణ అర్థమవదు. కంటిన్యూస్గా అర్ధరహితమైనటువంటి విధమైనటువంటి మాటలతోటి నీ ప్రార్థన కాదు. నువ్వు ధైర్యంగా స్నేహితుడికి నీ కష్టాన్ని ఎలా చెప్పుకుంటావో అలాగా అందును బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, మనకు కలిగినటువంటి ధైర్యం ఆయన చిత్తానుసారముగా, ఆయన చిత్తాన్ని, there is a God's will in it. God's will అనేటువంటిది ఎప్పుడూ కూడా ఆయన అడిగినప్పుడు మన యొక్క ఆలోచన ఎలాగుంటే, తండ్రి నీ చిత్తమైతే ఇది చెయ్యి, నీ చిత్తం కాకపోతే నాకొద్దు అనే ధైర్యంగా చేయాలి. ఈ విషయంలో నేను నీకు ప్రార్థన చేస్తున్నాను, నా ధైర్యం ఏంటంటే ఇది నీకు విల్లింగ్నెస్ అయితే దీన్ని ఫుల్ఫిల్ చేయి, ఇది నాకు విల్లింగ్నెస్ కాదనుకో చేయొద్దు. అంత ధైర్యం ఉండాలంట అడిగిన దానికి. మనం ఒక అధికారి దగ్గరకో, ఎంపీ దగ్గరకో, లేకపోతే ఒక ఆఫీసర్ దగ్గరకు వెళ్ళామనుకోండి, ఎలాంటి ధోరణితో వెళ్ళాలి? ఆయనకి ఇష్టమైతే చేస్తాడు, ఆయనకి ఇష్టం లేకపోతే చేయడు. ఏదైనా సరే మనం ఇది చెప్పాలి, చెప్పుదాము, చెప్పిన తర్వాత ఆయనకి ఇష్టమైతే చేస్తాడని వెళ్ళాలి. కానీ వెళ్ళిపోయిన వెంటనే ఏడిచేసి దేవా, లేకపోతే ఆయన ఏదో పొగిడేసి ఏడుస్తా నాకు ఇది చెయ్యి, ఇది చెయ్యి, ఇది చెయ్యి కాదు. నీకు ఇష్టమైతే ఈ పనిని నేను తలపెట్టాను, నీ చిత్తమైతే ఇది జరిగించు, నీ చిత్తం కాకపోతే నో ప్రాబ్లం. అంత ధైర్యంగా దేవునికి మనం ప్రార్థన చేయాలి, అంతేగాని నో బ్యాబలింగ్ వర్డ్స్. కాబట్టి చిత్తానుసారముగా నీ దేవ నీ ఆలోచన ప్రకారం ఇది జరగని, నా ఆలోచన వరకు కాదు. ఇది మనం ప్రాక్టీస్ చేయాలి. ఇది ప్రాక్టీస్ చేస్తే మనకి చాలా స్ట్రెంగ్త్ ఉంటుంది దాంట్లో.